జర్నలిస్టుల సంక్షేమం, రక్షణే ముఖ్య లక్ష్యంగా నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఆవిర్భవించింది. నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ తరపున అనేక కమిటీల రూపంలో జర్నలిస్టుల హక్కులు సాధనలో భాగంగా నిరంతరం పోరాటం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి జర్నలిస్టుల సమస్యల మీద పోరాడుతూనే జర్నలిస్టులకు రక్షణ పరంగా కూడా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. కరోనా వారియర్స్గా గుర్తించమని గత నాలుగు నెలల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన అనేక వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చిన్న పత్రికలకు కూడా ఎ- ఎలాంటి ఎక్రిడేషన్స్ కానీ, ఎన్పానల్మెంట్లో ఇబ్బందులు కానీ, మన యాడ్స్ రూపంలో కూడా మనకి ఎలాంటి న్యాయం జరగకపోవడంతో చిన్న పత్రికలు కూడా పెద్ద పత్రికలకి ఇచ్చే యాడ్స్ యాడ్స్లో కనీసం ముప్పై పర్సెంట్ అడ్వర్టైజ్మెంట్లు చిన్న పత్రికలకి ఇవ్వాలని చెప్పి, ఎక్రిడేషన్లు ఎక్రిడేషన్లో కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జర్నలిస్టులకు చూ- చూడాలని చెప్పి ఎన్నో పోరాటాలు జరిగింది. దీని తర్వాత రెండు వేల పదహారు నుంచి కేంద్ర ప్రభుత్వం వారు ఈ న్యూ మీడియా అనేది ఒకటి ఏర్పాటు చేసి, అంటే దీనిలో న్యూ మీడియాలో you YouTube channels, websites ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ న్యూ మీడియా ట్రెండ్ నడుస్తుంది. అందరూ ఆ, భారతదేశంలో డెబ్బై పర్సెంట్ ఈ సోషల్ మీడియా మీద డిపెండ్ అయిపోయారు. యువత ఇంకా ఎక్కువగా దీని మీద దీన్ని ఎక్కువ చ- న్యూ మీడియాని ఆదరిస్తుంది కాబట్టి ఈ గవర్నమెంట్కి కూడా ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా న్యూ మీడియా ద్వారానే ఎక్కువ యువతకి కానీ ప్రజలకు చేరతాయి అని చెప్పి ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఆ, మన న్యూ మీడియా వింగ్ ఏర్పాటు చేసి న్యూ మీడియా తరపున ఎన్పానల్మెంట్ సోషల్ మీడియా సంబంధించిన ఈ వెబ్సైట్లను ఎన్పానల్మెంట్ చేసి రేట్ కార్డులు ఎనిమిది ఎనిమిది సార్లు ఇప్పటికి నోటిఫికేషన్ ఇచ్చేసి రేట్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పదహారు నుంచి కూడా మేము అడుగుతూనే ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాలకి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ ఈ ఎన్పానల్మెంట్ కానీ, ఈ దీంట్లో పనిచేస్తున్న రిపోర్టర్లకి ఎక్రిడేషన్లు కానీ ఎలాంటి రికగ్నైజ్డ్ లేకుండా కూడా నిస్వార్థంగా ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రాణాలు తెగించి వా- వాళ్ళు నిరంతరం కరోనా అప్డేట్స్ ఇస్తూ అందరికంటే కూడా ఇప్పుడు అంటే మేము ప్రింట్ మీడియా ఉన్నాం, అందరం ఒకటి సమానమే. కానీ వీళ్ళు ఈ టైంలో ప్రింట్ మీడియా కూడా కొన్ని చేయలేని సేవలు కూడా వీళ్ళు చేశారు. క- కరోనా అప్డేట్స్ రూపంలో ప్రజలకు అందించారు. దీన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు న్యూ మీడియాని ఎంతో ఆదరిస్తూ ఆదరించడం జరిగింది. దీన్ని మనం ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్రిడేషన్ కోసం. మేము ఇరవై తొమ్మిది నుంచి కే- కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి, స్టేట్ గవర్నమెంట్ వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు కనీసం ఇప్పుడు అప్లై అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించమని చెప్పి పలు దఫాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కోరిన ఎలాంటి స్పందన లేకపోవడంతో మనం సీనియర్ ఆ, హైకోర్టు అడ్వకేట్స్ అయిన శేఖర్ గారు, రామశంకర్ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు పదిహేనవ తారీఖు ఫస్ట్ రిట్ పిటిషన్ చేయడం జరిగింది హైకోర్టులో. మన న్యాయం న్యాయ మన న్యాయమైన కోరికలను కానీ, జర్నలిస్టుల ఆ, ఎక్రిడేషన్లు కానీ ఇట్లాంటి సమస్యలు ఈ చిన్న చిన్న స్థాయి ఈ ఎంపానల్మెంట్ ఎక్రిడేషన్లు కానీ వెబ్సైట్లను రన్ చేసే యాజమాన్యాల కోసం మన హైకోర్టు వారు మనకి ఫేవర్గా ఈ నిర్ణయం ఇచ్చి ఇవ్వడం కూడా మనకి మనం సాధించిన ఒక విజయంగా చేరుకుంటున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా న్యాయంగా, మేము గవర్నమెంట్తో యాంటీగా కాదు, ఎక్కడో గవర్నమెంట్ కూడా ఈ జర్నలిస్టులు కూడా తోటి జర్నలిస్టులు నిస్వార్థంగా కరోనా విపత్కర పరిస్థితిలో ప్రాణాలు తెగించి సేవలు అందిస్తున్నారు. వీళ్ళు మిమ్మల్ని అడిగేది కూడా వాళ్ళ గుర్తింపు మాత్రమే తప్పక ఎక్కడ ఎలాంటి లాభాపేక్షలు కానీ ఎలాంటి కోరికలు గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. కనీసం రికగ్నైజ్ చేసి మాకు గుర్తింపు ఇవ్వమని చెప్పి కోరుతున్నారు. దీన్ని పాజిటివ్గా తీసుకున్న ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ న్యాయం చేస్తారని మేము నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది.
మన నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ అసోసియేషన్ తరపున మన ఫౌండర్ ప్రెసిడెంట్ సురేంద్ర బాబు గారు వర్కింగ్ జర్నలిస్ట్ అందరి తరపున పోరాడుతున్నారు. వారి హక్కుల కోసం గత కొంతకాలంగా పోరా వెబ్సైట్స్, యూట్యూబ్ ఛానల్స్ని కూడా న్యూ మీడియాగా గుర్తిస్తూ కొన్ని గైడ్లైన్స్ జారీ చేస్తూ కొన్ని మార్గదర్శకాలను కూడా జారీ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంటు. అయితే గత నెల గత సంవత్సరం నవంబర్లో మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక జీవో ఇష్యూ చేశారు, రూల్స్ ఫ్రేమ్ చేస్తూ వర్కింగ్ జర్నలిస్ట్స్కి అక్రిడేషన్స్ కలెక్ట్ చేసే నిమిత్తం పాత రూల్స్ని మాడిఫై చేస్తూ కొత్త జీవో ఇష్యూ చేశారు. సదరు జీవోలో ఏం చేశారంటే జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్ కల్పించమని రూల్స్లో ఫ్రేమ్ చేశారు. కానీ యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబ్ న్యూస్ ఛానల్స్లో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకి అవకాశం కల్పించలేదు అక్రిడేషన్ నిమిత్తం. అందుమీదట సురేంద్ర మన నేషనల్ యాక్టివ్ రిపోర్టర్స్ సత్వరంగా చట్ట ప్రకారం మీరు ఆర్డర్లు పాస్ చేయండి అని చెప్పేసి సదరు రిట్ పిటిషన్ డిస్పోజ్ ఆఫ్ చేశారు. అంటే ఆ రిట్ పిటిషన్ ఆర్డర్ కాపీ అందిన నాలుగు వారాల్లోపు రాష్ట్ర ప్రభుత్వం వారు మన అసోసియేషన్ పెట్టిన రిప్రజెంటేషన్ మీద పరిశీలన చేసి న్యాయబద్ధంగా న్యాయమైన హక్కులు ఏమన్నా సరే సదరు విచారణ జరిపి సదరు రిప్రజెంటేషన్ మీద ఆర్డర్స్ పాస్ చేయాలండి. అది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.